అదృష్టం డాక్టర్ పరమేశ్వర రెడ్డి గారు, పిరమిడ్ సేవాదల్ మరి జాతీయ అధ్యక్షులు. డాక్టర్ గారు 1991 నుంచి అంటే పత్రి గారితో మొదటి బ్యాచ్లో ఒకరు. ఇంతటి గ్రేట్ మాస్టర్ ఈరోజు వేమగిరి మన కార్యక్రమానికి రావడం మన అందరి అదృష్టం. డాక్టర్ గారితో పత్రి గారితో ఉన్న కొన్ని అనుభవాలు మనం విందాం. నమస్కారం డాక్టర్ గారు. అందరు NMC ఛానల్కి
అదే
ఇది తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామ ప్రాంతంలో మన గిట్టా గారు, బాబు వీళ్ళంతా ధ్యాన భీమఖండం అని 108 గ్రామాల్లో ధ్యాన ప్రచారం చేస్తా ధ్యాన కేంద్రాన్ని కూడా వారి గ్రామంలో అసంబాద్ అని మన డిప్యూటీ సీఎం ఉండేవారు, ఆ గ్రామంలో వారు ఉంటారు.
sir sir
అబ్బాయి NMC channel అని ఆ ఛానల్ ద్వారా మన కార్యక్రమాలను ప్రసారం చేస్తూ ఉన్నారు.
సార్
ఈరోజు మీ అనుభవాన్ని మన ఛానల్తో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
thank you sir. 91లో start అయిందండి. అంటే నా పేరు, నేను డాక్టర్ పరమేశ్వర్ రెడ్డి, కర్నూలు. మొట్టమొదట పత్రి సార్తో పాటు ఒక 15 మంది, ఒక 15 మెంబర్స్, మ్యాక్సిమం 15 మంది గ్రూప్ ఉండేది. ఇది 93లో విషయం ఇది. నేను 1990 ప్రాంతంలో నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు మా అన్న డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి ఆయన నాకు ధ్యానం నేర్పించాడు. పత్రిగారి దగ్గరికి అప్పుడే ఆయన వెళ్ళేవారు. డాక్టర్ న్యూటన్, డాక్టర్ యుగంధర్ వీళ్ళంతా క్లాస్మేట్స్. సో అక్కడ ఆయన ధ్యాన సాధన అప్పటికే చేస్తూ ఉన్నాడు. నాకు మెడిటేషన్ ఇలా చేయాలని చెప్పారు. సో నేను రోజు మెడిటేషన్ మొదలు పెట్టాను 90లో. 91లో పిరమిడ్ వచ్చేసింది. నేను ఇంటర్మీడియట్ అయిపోగానే నాకు సిద్ధార్థ మెడికల్ కాలేజీలో మెడిసిన్ సీట్ వచ్చింది. సిద్ధార్థ నుంచి నేను మళ్ళీ 1.5 ఇయర్కి 92 ఆఖరిలో నేను మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకున్నాను కర్నూలు మెడికల్ కాలేజ్కి. 93లో నేను ఫిబ్రవరిలో సార్ని కలిశాను, పత్రి గారిని కలిశాను. కలిసిన తర్వాత ఇక రోజు రాత్రి సార్ దగ్గరికి వెళ్ళడమే. ఒక 15-16 మందిలో 10 మంది సార్ దగ్గర ఉండేవాళ్ళం, రోజు ఉండేవాళ్ళం. భోంచేయని వాళ్ళకి ఆయనే వంట చేసేవారు. రాత్రి 2-3 వరకు టీ తాగుతా ఆయన కాన్సెప్ట్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారు. ఏ డౌట్ అడిగినా కూడా దాని మీద విస్తృతంగా మాట్లాడుతూ వచ్చారు. మార్నింగ్ 7 o'clock మళ్ళీ కాలేజీకి వెళ్ళిపోవడం, మళ్ళీ ఈవినింగ్ రావడం. ఇలా కొన్ని దాదాపు ఒక 5 to 7 years గడిచిపోయింది ఇలా.
నా మరి స్ట్రక్చర్, మన పిరమిడ్ సొసైటీ స్ట్రక్చర్ డిసెంట్రలైజ్డ్ కదా. ఇది
ఇది
దీనివల్ల ఎంత విస్తృతమైందంటారా?
డీసెంట్రలైజ్డ్ పాలసీ వల్లనే ఇంత విస్తృతమైంది. ఎందుకంటే ఆ freedom of choice decision making అనేది ఎక్కడికెక్కడ we are leaders, మనం నడిపించే వాళ్ళు ఉన్నారు. సో ఎక్కడికక్కడ వాళ్ళు డెసిషన్ మేకింగ్ అనేది ఈజీ అవుతుంది. సో డీసెంట్రలైజ్డ్ చేయడం వల్లనే ఈరోజు పిఎస్ఎస్ఎం ఇంత విస్తృతంగా కంట్రీ వైడ్ దేశమంతటా కూడా ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా డెసిషన్స్ తీసుకొని జరగాల్సింది ధ్యానం వెళ్ళాలి, ఆనాపాన సతి అనేది వెళ్ళాలి. స్ట్రక్చర్ ఎలా ఉన్నా కూడా అది వెళ్తుంది. అందుకు ఆయన చాలాసార్లు కొంత పెద్దలు ట్రై చేశారు, అంటే సెంట్రలైజ్ చేద్దాము, సర్సాయి లాగా చేద్దామని. ఇప్పుడు ఇంత విస్తృతం ఎలా జరిగింది అంటే ఎక్కడ చూసినా గ్రామాల్లో మీకు మనకి ఇలా కనిపించేది కొంతమంది, కానీ ఆ పల్లెల్లో గ్రామాల్లో ప్రతిసారి ఫోటో ఎక్కడో ఉంటుంది, వెళ్తే కానీ తెలియదు మనకి, వాళ్ళు ధ్యానం చేసుకుంటుంటారు. లేదు.
తర్వాత మరి ఆ రోజుల్లో చాలా ఫెరోషియస్గా ఉండేవారు కదా సార్?
అవును సార్.
పత్రిజీ చాలా తీవ్రంగా ఉండేది. మరి మీరు ఎలా అట్రాక్ట్ అయ్యారు?
నన్ను బాగా అట్రాక్ట్ చేసిన విషయం ఒకటి సార్, ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా ఆయన మెడిటేషన్
మీతో పిల్లర్స్ మీరు ఈ మూమెంట్ ఇవాళ ఎంత విస్తృతం అయిందంటే మీరు బిహైండ్ the screen, ఎప్పుడు స్క్రీన్ మీద మీరు ఎక్కువగా కనబడరు. కార్యక్రమాల్లో వెనకుండి మూమెంట్ కోసం ఎంతో వర్క్ చేస్తూ ఉంటారు. సార్ని మీరు కలిసినప్పుడు చెప్తారు కదా
sir,
you are wanted dead or alive అని. వండర్ఫుల్. తర్వాత మీకు ఏ బాధ్యత చెప్తారంటారు? ఏ బాధ్యత తీసుకున్నారు?
2003 నుంచి అంటే నేను గ్రామాలకు వెళ్ళడం మొదలు పెట్టాను సార్. విదిన్ 1 ఇయర్ అంటే సార్ని కలిసిన తర్వాత విదిన్ 93 నుంచి నేను మా పల్లెలకు వెళ్ళి మెడిటేషన్ చెప్పడము గ్రామాల్లో స్టార్ట్ చేశాను. చంద్రశేఖర్ శర్మ గారని మీరు వినింటారు. ఆయన నేను కలిసి 7 సంవత్సరాలు, 7 ఇయర్స్ ఇద్దరం గ్రామాలు ఒక ఫస్ట్ ఇనీషియల్గా ఒక 100 గ్రామాల పైన చాలా గ్రామాలకు పత్రిసార్లు వచ్చారు. గ్రామాలు అంటే ధ్యానం అంటే యాక్సెప్ట్ చేస్తున్నారంటారు. అప్పుడు మీరు వెళ్ళిన ఇనీషియల్గా చాలా డౌట్స్ అడిగేవారు. ఇచ్చిన తర్వాత స్టార్ట్ అయిన తర్వాత యాక్సెప్ట్.